ఒక ఆదర్శమైనటువంటి గ్రామం, రకరకాల కారణాలు దానికి. భారత స్వాతంత్ర సంగ్రామంలో ముఖ్య భూమిక పోషించినటువంటి ముల్కనూరు ప్రాంతం. పివి నరసింహారావు గారు ఇక్కడ నుంచి 10 కిలోమీటర్ల దూరంలో పుట్టి ప్రపంచ ప్రఖ్యాతిగాంచినటువంటి భారత ప్రధానిగా ఆర్థిక సంస్కరణ తీసుకొచ్చి భారతదేశాన్ని వడివడిగా నడిచే విధంగా చేసినటువంటి పివి నరసింహారావు గారు ఒకవైపు అయితే, భారత స్వాతంత్ర సంగ్రామంతో పాటుగా ప్యారలల్గా ఉన్నటువంటి మరొక ఉద్యమం సహకార ఉద్యమం. సహకార ఉద్యమానికి భారతదేశం లోపల ఒక మూల స్తంభాలుగా ఉన్నటువంటి అలిగిరెడ్డి కాశీ విశ్వనాథ్ రెడ్డి గారి వారి అబ్బాయి ప్రవీణ్ రెడ్డి గారు ఇక్కడ మనతో ఉండడం, అదేవిధంగా ఈ గ్రామం నుంచి పుట్టినటువంటి అనేక మంది విప్లవ వీరులు, నిజాంకి వ్యతిరేకంగా పోరాడినటువంటి వాళ్ళు, వాళ్ళ శరీరంలోనే బుల్లెట్లని జీవితాంతం మోసినటువంటి వాళ్ళు, గొప్ప వాళ్ళు ఎంతోమంది ఈ గడ్డ మీద పుట్టి ఎంతోమందికి చైతన్యాన్ని అందించినటువంటి ఈ గ్రామం లోపల 10 సంవత్సరాల క్రితం మనం ఈ లైబ్రరీ పెట్టాలనుకున్నప్పుడు నేను అన్నట్టుగా మామూలుగా ప్రతి ఊర్లో రాజకీయాలు ఉంటాయి. రాజకీయాలు అన్నప్పుడు రాజకీయ పార్టీలు ఉంటాయి, రాజకీయ సిద్ధాంతాలు ఉంటాయి. వీటన్నిటికి అతీతంగా అందరూ, అది కాంగ్రెస్ పార్టీ వారా, బీఆర్ఎస్ పార్టీ వారా, బీజేపీ పార్టీ వారా, కమ్యూనిస్ట్ పార్టీ వారా, ఇతరత్ర ఏ పార్టీ వారా ఇంత సంబంధం లేకుండా ఈ ప్రజల కోసం చేస్తున్నటువంటి ఈ పని మీద అందరూ ఒక్కటై ఈ ములకనూరు ప్రజా గ్రంథాలయానికి, ములకనూరు సాహితీ పీఠానికి, ఇక్కడ చదువుకున్నటువంటి పిల్లలకి అందరూ ఇస్తున్నటువంటి ప్రోత్సాహానికి హ్యాట్స్ ఆఫ్. ఇది ఏ విలేజ్లో కూడా సాధ్యం కాదండి. చాలామంది అంటూ ఉంటారు అన్నట్టు, మా ఊర్లో చేస్తాం, మా ఊర్లో చేస్తామని. చెయ్యడం అనేటువంటి ఏదైతే కుతూహలం ఉందో, ఏదైతే అర్జుందో వాళ్ళందరికీ దండం పెట్టాలి. ఎందుకంటే నేను ఎప్పటికీ అంటూ ఉంటాను, స్వార్థం ఉండాలా మనిషికి ఉండొద్దా అని చెప్పేసి. నేను నా పర్సనల్ ఫిలాసఫీ స్వార్థం ఉండాలి. స్వార్థం ఎంత ఉండాలి అంటే, స్వార్థం చాలా తక్కువైతే మన కుటుంబానికి, మన పిల్లలకు మాత్రమే పరిమితం అవుతుంది. ఇంకా కొద్దిగా స్వార్థం పెద్దగా ఉంటే మన అక్క చెల్లెళ్ళకి, మన అన్నదమ్ములకి, మన దగ్గర ఫ్రెండ్స్కి అవుతుంది. ఇంకొద్దిగా స్వార్థం పెద్దగా అయితే మన ఊరికి, ఇంకా కొంత సమాజానికి అవుతుంది. సో స్వార్థం అసలు ఇంకా పెద్దగా అయిపోయి విశ్వం మొత్తం నాది అనుకున్నప్పుడు జరిగేటువంటి ఏదైతే మార్పు ఉంటుందో, వాళ్ళు మనం జగన్మాత అంటాము, జగత్పిత అంటాము. సో అట్లాంటి స్థితికి మానవుడు రావడం చాలా కష్టమైనటువంటి విషయం. కాకపోతే కనీసం నా ప్రాంతం, నా ప్రజలు, నేను ఇక్కడ చదువుకున్నాను, నేను ఇక్కడ ఫలాలను పొందాను కాబట్టి మళ్ళీ ఎంతో కొంత ఇవ్వాలనేటువంటి స్పృహ ఏదైతే ఉంటుందో అది ఈ గడ్డ మీద ఉంది. ఈ గడ్డకు మళ్ళొకసారి నమస్కారం. ఏ ఆర్గనైజేషన్కైనా 10 సంవత్సరాలు చాలా తక్కువగా అనిపిస్తుంది. మేము ఇవాళ దశాబ్ది ఉత్సవాలు జరుపుకుంటున్నాం. 10 సంవత్సరాలు అనేటువంటిది చాలా తక్కువ కాలం అనిపిస్తుంది. కానీ మీరు చూడండి, ఎన్ని సంస్థలు పెట్టి మూడో సంవత్సరం క్లోజ్ అవుతున్నాయంటే, నేను ఎందుకంటే సొసైటీస్ రిజిస్ట్రార్గా నేను చాలా చూశాను. నేను ఎందుకంటే గత 25 సంవత్సరాలుగా ఇదే డిపార్ట్మెంట్ లోపల సొసైటీస్ రిజిస్ట్రేషన్ చేసినప్పుడు సొసైటీస్ రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి వచ్చినటువంటి ఉత్సాహం వాళ్ళతో మాట్లాడినప్పుడు, ఎందుకంటే ఎవరైతే ఏ సొసైటీ కోసం ఎంతనైనా కొంత ఆలోచిస్తున్నారంటే వాళ్ళకి మనం సల్యూట్ చేయాల్సిందే. ఎందుకంటే మనకి మన చుట్టూ ఉన్నటువంటి ప్రపంచానికి తప్ప వేరే దాని గురించి ఆలోచించిన వాళ్ళతోటి మనం మాట్లాడుతుంటే, సో ఇట్లా ఆలోచించినప్పుడు ఏమవుతుందంటే గత 2 సంవత్సరాలు 3 సంవత్సరాల కంటే ఎక్కువగా ఏ సొసైటీస్ కూడా 90% సొసైటీస్ పనిచేయట్లేదు. ఆ ఎన్జిఓస్ 2-3 సంవత్సరాలకే వాటి ప్యాషన్ అన్న వెళ్ళిపోతుంది, లేదా డిమోటివేట్ అవుతాయి, లేకపోతే పాలిటిక్స్ సెంటర్ అవుతాయి, ఈగో సెంటర్ అవుతాయి. ఈగో సెంటర్ అయిపోయినాయి అంటే ఆ ఆర్గనైజేషన్ దెబ్బతింటుంది. సో ఎవరు ఏ పని చేస్తారో, హార్సెస్ ఫర్ కోర్సెస్. సో ఎవడు ఏ పని చేస్తాడు మన దాంట్లో ఆ పనిని వాళ్ళకి ఇచ్చేసి వాళ్ళని రికగ్నైజ్ చేసి ప్రోత్సహిస్తే ఆ ఆర్గనైజేషన్స్ అనేటువంటి సర్వైవ్ అవుతాయి. ఆ ప్రిన్సిపల్ మీద మేమందరం కూడా ఇంటర్ డిపెండెన్స్, నా ఫ్రెండ్స్కి నాకు ఈ గ్రామానికి ఉన్నటువంటి అనుబంధం ఏంటంటే ఎవరికి ఏ స్ట్రెంగ్త్ ఉందో ఆ పని చేయనిస్తాము, అందులోకి వేరే వాళ్ళు ఏలు పెట్టము. సో ఆ విధంగా ఈ ఆర్గనైజేషన్ని మనం నర్చర్ చేసుకుంటూ పోతున్నాము. ఒక 30 మంది అన్ఎంప్లాయీస్ యూత్కి ఈ మధ్యలో గత సంవత్సర కాలంలో కూడా ఉద్యోగాలు వచ్చాయి. నాకు ఇంకా నమ్మకం ఉంది, ఇంకొక 30 మందికి ఈ సంవత్సరంలో ఉద్యోగాలు వస్తాయి. ఈ చైతన్య దీప్తి ఏదైతే ఉందో ఒక తరం నుంచి ఇంకో తరానికి అందించబడుతుంది. భగవంతుడి దయ వల్ల 100 సంవత్సరాల ములకనూరు ప్రజా గ్రంథాలయ చరిత్ర కూడా మనం ఉన్నా లేకపోయినా కానీ కంటిన్యూ కావాలని, దాని అందరికీ పెద్దలందరూ కూడా సహకరించాలని చెప్పేసి కోరుకుంటూ.